అంటే ఇది జనరల్లీ ఇల్లులో ఎవరు పెంచుకోరు, ఇది వైల్డ్గా వస్తుంది. దీని స్పెషాలిటీ ఏమంటే ఎక్కడైనా కొంచెమైనా మట్టి ఉంటే అక్కడ వచ్చేస్తుంది.
ఓకే.
ఇంకా దీని పేరు నేల ఉసిరి ఎందుకు చెప్తానంటే దీన్ని ఆకులు కనబడుతున్నాయి చూడండి, ఆకుల కింద చిన్న చిన్న ఉసిరికాయలాగా ఉంటాయి, ఆవాలాగా గింజలు వస్తాయి బ్యాక్ సైడ్లో, అంటే నేల, దానికోసం దాని పేరు నేల ఉసిరి.
ఓకే.
ఇంకా చెట్టు కింద చిన్నగా ఉంటుంది, 1-1.5 ఫీట్ దాకానే ఉంటుంది, పెద్దగా కాదు అది. అందుకోసం nela usiri, చిన్న ఉసిరి చెట్టు అని దానికి పేరు పడింది.
ఓకే.
దీన్ని ఫైలాంథస్ న్యూరూరి, ఫైలాంథస్ న్యూరూరి, ఫైలాంథస్ అమరస్ అని సైంటిఫిక్ పేర్లు ఉన్నాయి. సో ఇది ఆయుర్వేదంలో కానీ మోడర్న్ సైన్స్లో కానీ పెద్ద ఎకనామికల్గా హిట్ ప్లాంట్ చెప్పొచ్చు. దానిలో కోట్లు కోట్లు బిజినెస్ అవుతుంది ఈ ప్లాంట్ వలన.
ఓకే.
సో దీన్ని ఏమంటే జాండీస్లో చాలా మంచి మెడిసిన్ ఇది, జాండీస్లో. సో ఇది మనకు ఎట్లా తెలుస్తుంది అంటే మన తమిళనాడులో కొంతమంది ట్రెడిషనల్ మెడిసిన్గా దీని మీద కామెరలో వస్తే దీన్ని మందు మజ్జిగలో కలిపి ఇస్తుండే. సో కొంత సైంటిస్ట్ వచ్చినారు, వాళ్ళంతా మంచిగా కామెర తక్కువైందంటే మళ్ళీ దీన్ని పట్టుకొని ఈ ప్లాంట్ మీద రీసెర్చ్ చేస్తున్నారు. రీసెర్చ్ చేసుకొని కనుక్కున్నారు దీనిలో లివర్కి హీలింగ్ జాండీస్ కోసం చాలా బాగున్నది. దాని తర్వాత మార్కెట్లో ఎన్నో రకరకాల మందులు వచ్చినాయి దీంతో. సో అవి మార్కెట్లో చాలా చాలా మార్కెట్లో బ్యూటిఫుల్ ఉన్న, మీరు మార్కెట్లో ఏదైనా హర్బల్ మెడిసిన్ తీసుకున్నారు లివర్ కోసం అంటే కంపల్సరీ మెడిసిన్ ఉంటుంది.
డాక్టర్ గారు, మనం దీన్ని ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు?
ఇది మనం ట్రెడిషనల్గా మన ఊర్లో కూడా మన నాటు వైద్యంగా కూడా ఆయుర్వేదంలో చాలా ఫ్రెష్గా వాడాలి. ఫ్రెష్గా వాడితే దానిలో ఎఫెక్ట్ చాలా ఉంటుంది. మార్కెట్లో వాడేది అంతా ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది, దాని కషాయం ఉంటుంది, దానిలో ఎఫెక్ట్ ఉండదు. కానీ మనం ఫ్రెష్ వాడితే చాలా బాగుంటుంది. ముఖ్యంగా మన ఊర్లో ఏం చేస్తారంటే జాండీస్ వచ్చింది అనుకోండి, కామెర్లు అంటే మనం డయాగ్నోస్ చేయాలి. కామెర్లు మళ్ళీ రకరకాలు ఉంటుంది. సో దాన్ని డాక్టర్ దగ్గర పోయి జాండీస్ ఏంది, అది అబ్స్ట్రక్టివ్ ఉన్నదా లేదా అది చూసి మనం వాడాలి. మళ్ళీ సీరం బిలిరుబిన్ ఎంత ఉన్నదా అది చూసి మనం మందులు వాడాలి. ఎక్కువ ఉంటే మనం అసలు ముట్టుకోవద్దు, డాక్టర్ దగ్గర తీసుకోపోవాలా. సో చిన్నగా సీరం బిలిరుబిన్ 2, 3 అట్లా ఉంటే మనం వాడుకోవచ్చు అట్లా. సో దాంట్లో ఏం చేయాలంటే ఈ మొక్క ఉంటుంది చూడండి, ఒక జాడడంతా ఒక 5-6 మొక్కలు తీసుకోవాలా. వేరుతో తీసుకోవచ్చు, లేకుంటే పైన కట్ చేసుకోవాలా. మంచిగా శుభ్రంగా కడగండి, మంచిగా దంచండి. దంచిక మన ఉసిరికాయ అంతా ముద్ద చేసుకోవాలా.
ఓకే.
అది దంచినప్పుడు దానిలో ఏం చేయాలంటే 2-3 మిరియాలు వేయాలి. మిరియాలు వచ్చి మంచిగా ముద్దుగా నున్నంగా రుద్దేసి ఉసిరికాయ అంతా ముద్ద చేసుకొని పొద్దున్న పరికడుపున మజ్జిగతో వేసుకోవాలి.
ఓకే.
అట్లా ఒక 1 వీక్ వేసుకోవాలి. మళ్ళీ దాని తర్వాత మళ్ళీ మీరు సీరం బిలిరుబిన్ టెస్ట్ చేయండి, 100% మీకు తక్కువైపోతుంది. అన్ని చిన్నగా ఉంటే. కానీ జాండీస్లో మనం డాక్టర్ పర్యవేక్షణలో వాడాలి మీరు. అట్లానే ప్రతి జాండీస్, ఇప్పుడు సిరోసిస్ ఆఫ్ the liver ఉంటుంది, దానిలో కూడా జాండీస్ ఉంటుంది, అది ఇన్క్యూరబుల్. సో దానిలో అది వాడకుండా మన చిన్న చిన్న వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి, దానిలో చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే. ఇంకా అదర్ హెల్త్ బెనిఫిట్స్ అంటే ఏం చెప్తారు?
దీంతో పాటు ఇప్పుడు మనకు ఊర్లో ఉన్న ఒక పెద్ద డిసీజ్ ఉన్నది తెల్ల బట్ట మహిళ లేడీస్కి చాలా వైట్ డిశ్చార్జ్, యూరిన్ ఇన్ఫెక్షన్ చాలా ఉంటుంది. సో దానిలో సేమ్ అట్లనే దీన్ని కలకం లాగా చేసుకొని ఉసిరికాయ అంతా చేసుకొని బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి చూడండి, రాత్రిపూట 2 పిడికలు బియ్యం కప్పు నీళ్ళు నానబెట్టి పొద్దున నీళ్ళు కలుపుకొని తాగాల.
అవునండి.
సో చాలా వరకు ఈ తెల్ల బట్ట యూరిన్ ఇన్ఫెక్షన్ ఉంటుంది చూడండి, అవి చాలా తక్కువ అయిపోతాయి.
సో డాక్టర్ గారు, యూరిన్ ఇన్ఫెక్షన్తో బాధపడే వాళ్ళు కానీ, ఇప్పుడు వైట్ డిశ్చార్జ్ దాంతో బాధపడే మహిళలు కానీ, దీన్ని మొక్క మొత్తం తీసుకొని దాన్ని ముద్దలాగా చేసి సో దాన్ని బియ్యం కడిగిన నీళ్ళతో
బియ్యం కడిగిన నీళ్ళు కలుపుకొని పొద్దున పరికడుపును తాగేయాలి.
ఓకే, అర్లీ మార్నింగ్ తీసుకోవాలి. సో డాక్టర్, ఎందుకు డాక్టర్ ఎప్పుడు చూసినా ఆయుర్వేదం కానీ ఏదైనా మందు కానీ చెప్తే పరిగడుపునే తీసుకోవాలని చెప్తారు?
పరికడుపున ఎందుకంటే అప్పుడు మనకు స్టమక్ రాత్రిపూట మనం మోషన్ అంతా అయితే కడుపు అంతా ఫ్రీ వస్తుంది. ఇంకొకటి మనం ఏం చేస్తున్నామంటే ఇవి ఫ్రెష్ మూలికలు, సో దానిలో అబ్జార్ప్షన్ కెపాసిటీ ఫ్రెష్గా ఉన్నప్పుడు అబ్జార్ప్షన్ బాగా అవుతుంది, అందుకోసం ఫ్రెష్గా చెప్పాలి. ఇంకొకటి అప్పుడు పొద్దున పూట ఆయుర్వేద ప్రకారం అగ్ని అంటే మనకు కడుపు అంతా ఖాళీ ఉంటే గ్యాస్ట్రిక్ జ్యూసెస్ చాలా ఉంటాయి, సో అబ్జార్ప్షన్ బాగా అవుతుంది, అందుకోసం మనం చేస్తాం. ఇంకొకటి ఇది చాలా వరకు సింగిల్ డోస్ ఉంటుంది, పొద్దంతా మనం వేయము, ఒక్కటే డోస్ ఇచ్చేస్తాం. సో దాని ఎఫెక్ట్ 24 అవర్స్ మన బాడీలో ఇంపాక్ట్ పడుతుంది. అట్లా
సో అంటే మహిళలు రోజు అర్లీ మార్నింగ్ ఒకటి మాత్రం తీసుకుంటే సరిపోతుంది.
ఒక ముద్ద చేసుకొని ఉసిరికాయ అంత ముద్ద తీసుకొని ఆ బియ్యం కడిగి నీళ్ళు తాగితే చాలా వరకు సరిపోతుంది. దాంతోపాటు దాంతో ఇంకొకటి లాభం ఏమవుతుందంటే అదే వాడితే రక్తహీనతలో చాలా బాగా పనిచేస్తుంది. అనిమియా ఉంటుంది లేడీస్కి, దానిలో కూడా ఈ మొక్క చాలా బాగా పనిచేస్తుంది. దాంతోపాటు లేడీస్కి చాలామందికి ఆకలి ఉండదు, అజీర్ణం ఉంటుంది, తిన ఆహారం జీర్ణం కాదు, దానిలో కూడా ఈ మొక్క చాలా బాగా పనిచేస్తుంది. సో ఇది కూడా మీకు చెప్పాలంటే ఒక టైప్ ఆఫ్ లివర్ టానికే. సో లివర్ సంబంధించిన ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నింటిలో అది బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
డైజెస్టివ్ ఎంజైమ్స్ని రిలీజ్ చేయడానికి కూడా.
రిలీజ్ చేస్తుంది, రిలీజ్ చేస్తే డైజెస్టివ్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే
ఇంకొకటి ఇప్పుడు మనకు వచ్చే డిసీజ్లో హెపటైటిస్ ABCD అని ఎన్నో వచ్చేసింది. సో దానికి ఏం ట్రీట్మెంట్ లేదు. సో రెగ్యులర్గా ఎవరికైనా పాజిటివ్ వచ్చింది, హెపటైటిస్ బి అట్లా పాజిటివ్ వచ్చింది అనుకోండి, ఈ రెగ్యులర్గా ఈ మొక్క మన ఇంట్లో ఒక తొట్టిలో పెట్టుకొని రెగ్యులర్గా వాడుతూ ఉండండి. సో మీకు ఫ్యూచర్లో లివర్ డ్యామేజ్ కాకుండా చేస్తుంది. ఇది మాత్రం మన సైంటిఫిక్స్ ఒప్పుకుంటారు. కానీ ఒకటి ఏమంటే ఫ్రెష్ వాడాలి, మార్కెట్లో కంటే ఫ్రెష్ వాడితేనే ఇది చాలా మంచి వాల్యూ. ఇంకొకటి ఇది పెంచడం చాలా సులభంగా ఉంటుంది. ఇప్పుడు ఈ చెట్టు ఉన్న చూడండి, దాని ఇంకా చిన్న చిన్న ఆవాలాగా గింజలు ఉంటాయి, అవి తీసుకొని మీరు ఒక తొట్టిలో కానీ ఇక్కడ స్థలంలో పెట్టి నీళ్ళు వేయండి, ఒక వారంలోనే మొలుస్తాయి. మళ్ళీ మళ్ళీ పైన కట్ చేస్తూ ఉండాలి, మళ్ళీ గింజలు పడుతూ ఉంటే మళ్ళీ మొలుస్తుంది, ఒక మడిలాగా తయారైపోతుంది. సో రెగ్యులర్గా వాడచ్చు. దీంతోపాటు మన ఊర్లో రైతులు ఉన్నారు, వాళ్ళు ఏమైనా కమర్షియల్గా దీన్ని కల్టివేషన్ చేస్తే కూడా చాలా బ్రహ్మాండమైన మార్కెట్ ఉన్నది. సో దాన్ని మార్కెట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు కల్టివేషన్ చేసేదానికి. సో ఇది కమర్షియల్గా చాలా చాలా వయబుల్ ఉన్నది. సో రైతులు మంచిగా మన ఏమంటారు పెద్ద నీళ్ళు కూడా అవసరం లేదు, వర్ష ఆధారం పంట ఇది, వేసిన ఒక 5-6 నెలల్లోనే పంట వచ్చేస్తుంది, కోయటం అమ్మటం. సో దీన్ని కూడా మనం రైతులకి కూడా ఎంకరేజ్ చేయవచ్చు. ఇది కమర్షియల్ వాల్యూ చాలా బాగుంటుంది.
డాక్టర్ గారు, ఇక దీన్ని ఎక్స్టర్నల్గా ఉపయోగించవచ్చు అంటారా? దానివల్ల ఏమైనా బెనిఫిట్స్ ఉన్నాయంటారా?
ఎక్స్టర్నల్ స్కిన్ డిసీజ్లో వేయొచ్చు, ఎందుకంటే దీనిలో కొంచెం చేదుతనం ఉంటుందిలే. సో ఏదైనా స్కిన్ అబ్రిషన్స్ అలర్జీస్ ఉంటే దాన్ని కొంచెం మజ్జిగలో కలపాలి, పల్చది మజ్జిగలో పేస్ట్ లాగా చేసి స్నానం చేసే ముందుగా అప్లై చేసుకోవాలి, మళ్ళీ స్నానం చేయాలి. అట్లా కూడా దానిలో కూడా పనిచేస్తుంది, దానిలో కూడా పనిచేస్తుంది స్కిన్.
ఓకే, అంటే గజ్జి, తామర అలాంటి వాటిల్లో కూడా. ఓకే, చాలా మొండి సమస్య అంటే స్కిన్ డిసీజెస్ అనేది చాలా మొండి సమస్యలు, అవి ఒక పట్టాన తగ్గవు.
సో ఎన్ని రకాల మెడిసిన్స్ వాడినా కానీ మళ్ళీ అవి రిపీట్ రిపీట్ అవుతూనే ఉంటాయి. సో అలాంటి వాటికి ఇది బాగా ఉపయోగపడుతుంది అంటారు.
అదే ఇప్పుడు మనం చెప్పిన ఉట్టి మన ఆయుర్వేద ప్రకారం ఉట్టి స్కిన్కి బయట పెట్టే అవసరం లేదు. మన బాడీలో ఇమ్యూనిటీ సిస్టమ్ పెంచాలా, ఎందుకంటే అది బాడీలో రోగ ప్రతిరోధక శక్తి పెరగాల, అప్పుడు మీకు ప్రాబ్లం పోతుంది. సో ఇది మనం నేల ఉసిరి, దీనికి ఏం సైడ్ ఎఫెక్ట్ లేదు, ఏం లేదు. మీరు రెగ్యులర్గా ఒక 1 month 2 month కూడా వాడితే మీకు ప్రాబ్లం లేదు. సో బాడీలో ఇమ్యూనిటీ పెంచుతుంది, బ్లడ్ మంచిగా అవుతుంది.
ప్యూరిఫై అవుతుంది,
ఆయుర్వేదిక్ ప్రకారం, మోడర్న్ ప్రకారం బ్లడ్ ప్యూరిఫికేషన్ ఏమి ఉండదు. ఎందుకంటే మన ఆయుర్వేదంలో సప్త ధాతువులు ఉంటుంది, రస, రక్త, మాంసం, ఒక ధాతు తర్వాత ఒక ధాతు తయారవుతుంది. సో మన డైజెషన్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. దీంతో ఏమైందంటే మన డైజెషన్ సిస్టమ్ అంతా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్మెంట్ అయితే నెక్స్ట్ ధాతు రక్తం అని ఉంటుంది, అది కూడా ఇంప్రూవ్ అవుతుంది. అది అయితే మీకు స్కిన్లో ఏమేమి జబ్బులు ఉన్నా అన్ని పోతాయి. దాని తర్వాత మాంసం, అట్లా మన సప్త ధాతువులు ఉంటాయి ఆయుర్వేద ప్రకారం. సో ఆ లెవెల్లో పనిచేస్తుంది. ధాతు లెవెల్ అంటే మాలిక్యులర్ లెవెల్లో మందు పనిచేస్తుంది. సో మన ఎక్స్టర్నల్ గురించి ఎక్కువ మనం చెప్పదు, ఇంటర్నల్గానే బాడీని హీలింగ్ అండ్ క్యూరింగ్ చేస్తుంది. అట్లా ఈ విధంగా వాడవచ్చు ఇది.
సో ఎలాగో ఎక్స్టర్నల్గా వచ్చే వాటికి ఇంటర్నల్గా సంథింగ్ ఉండబట్టే కదా వస్తుంది.
దాని వలన వస్తుంది,
సో దాన్ని డెవలప్ చేసుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది.
So thank you so much doctor గారు, చాలా మంచి మొక్కను పరిచయం చేశారు. సో రెగ్యులర్గా ఇది ఇల్లులో పెంచుకోవాలని, అదేవిధంగా మన ఇమ్యూన్ సిస్టమ్ కోసం మనం రకరకాల మందులు వాడుతూ ఉంటాం కాబట్టి సో దీన్ని పెంచుకొని దీన్ని యూస్ చేస్తే ఖచ్చితంగా మన రాబోయే జబ్బులను కూడా తగ్గించుకోవచ్చు. Thank you so much doctor, thank you.
Thank you. నమస్తే.
So చూసారు కదా నేల ఉసిరి వల్ల కలిగే ఆరోగ్య లాభాలేంటో, నేల ఉసిరిలో ఉన్న మెడిసినల్ వాల్యూస్ ఏంటో, ఇక దానిని ఏ విధంగా ఉపయోగించాలో. ఇక మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.